తెలుగు దేశంలో అత్యంత పవిత్రమైన Pancharamalu శివభక్తులకు మోక్షాన్ని ప్రసాదించే క్షేత్రాలు అని భావించబడుతున్నాయి. వాటిలో ప్రథమమైంది గుంటూరు జిల్లా అమరావతిలో ఉన్న అమరారామం లేదా అమరలింగేశ్వరాలయం. ఇది కృష్ణానది ఒడ్డున వందల ఏళ్లుగా భక్తులకు సేవలు అందిస్తూ మోక్షం లభించేందుకు విశ్వసించబడే పవిత్ర స్థలం. అమరేశ్వర స్వామి ఆలయం చరిత్రపై పెద్దలు చెప్పే కథలు ఎంతో గాఢమైనవి. ఇదే భక్తులకు నచ్చిన నమ్మకాల ప్రకారం ఆలయంలో పూజలు చేసిన భక్తులు మోక్షం పొందుతారని ప్రాముఖ్యత ఇచ్చే స్థానం అమరావతిలో శివకు సంబంధించిన ఈ ఆలయాన్ని చూసి పూజలు చేసిన వారికి పాపముక్తి కలుగుతోందని నారద మహర్షి తన పురాణంలో చెప్పారు. ఈ ఆలయ చరిత్ర మరింత ముఖ్యమైనదే, ఎందుకంటే ఇది పూర్వం పల్లవ రెడ్డి కోటకేతు రాజులతో పాటు విజయనగర సామ్రాట్ శ్రీ కృష్ణదేవరాయలు కూడా దర్శించి అనేక విరాళాలు ఇచ్చారు. 18వ శతాబ్దంలో చింతపల్లిని రాజధానిగా చేసుకొని పరిపాలించిన రాజా వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు ఆలయాన్ని పునరుద్ధరించి 3 ప్రాకారాలతో 101 లింగాలను ప్రతిష్ఠించారు. పురాణాల ప్రకారం ఈ ఆలయం అమరలింగేశ్వరగా ప్రసిద్ధి. అవినాశ శివుని అమరావతి ప్రాంతంలో లింగం పడిన కథను చెప్పేది. ఈ లింగం అమృతలింగంగా పరిగణించబడింది. కానీ కొట్టి పూజించగా 3 ప్రధాన దారులు జలధార, క్షీరధార, రక్తధారలు బయటపడ్డాయని భక్తులు విశ్వసిస్తారు. పాప నివారణ మరియు శివలోకానికి చేరుకునే ప్రదేశంగా భక్తులు భావిస్తున్నారు. దేవతలు, ఋషులు, గాంధర్వులు ఈ స్థలాన్ని సేవించారని, ఇక్కడ 3 రోజులు శివ పూజ చేస్తే శివలోకం పొందవచ్చని పురాణాల ద్వారా తెలుస్తోంది. ఈ ఆలయాన్ని సందర్శించడం, కృష్ణా నదిలో స్నానం చేయటం ఎంతో పవిత్రమైన చర్యగా భావిస్తున్నారు. విశ్వాస ప్రకారం ఇది మాత్రమే కాకుండా అమరావతి ప్రాంతంలో వచ్చే పండుగలు కూడా ప్రత్యేకమైనవే. మహాశివరాత్రి, నవరాత్రి, కళ్యాణ ఉత్సవాలు ఘనంగా జరుగుతాయి. సాధారణంగా ఈ ఆలయం ఉదయం 6 గంటల నుండి మధ్యాహ్నం 1 గంట వరకు, సాయంత్రం 4 గంటల నుండి రాత్రి 8 గంటల వరకు తెరిచి ఉంటుంది. కార్తీక మాసంలో ఉదయం 5:30 నుండి రాత్రి 8:30 వరకు తెరిచి ఉంటుంది. అమరావతి ఆలయానికి సంబంధించిన ఈ నమ్మకాలు మరియు విశ్వాసాలు ఎంతో మంది భక్తులకు ఆధ్యాత్మిక శాంతి మరియు మోక్షాన్ని అందించడంలో కీలక పాత్ర పోషిస్తున్నాయి.